హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. మన Vidhata TV వీక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా ఆ కాళభైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా గత నెలలో నేను వీడియోలు చేయటం అవ్వలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, మన రాజశ్యామల సమేత లక్ష్మీ కుబేర సమేత స్వర్ణాకర్షణ కాలభైరవ దేవాలయాన్ని నిర్మించుకున్నాం. ముఖ్యంగా అందులో రాజశ్యామలాదేవి, లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవుడు, అలాగే సర్పరాణి సర్పదోషాలను కూడా తొలగించేటువంటి మాత మానసాదేవి, ముఖ్యంగా మన ఆరాధ్య దైవమైనటువంటి కాలభైరవుడు భైరవి మాత, అలాగే స్ఫటికలింగేశ్వరుడు, అద్భుతమైనటువంటి స్ఫటికలింగం, ఎక్కడ మనం రాజీ పడకుండా కాశీలో పూజలు చేసి మరి తెప్పించాం. అలాగే సంకటహర గణపతి, ప్రతి నెల సంకష్టహర గణపతి అంటే సంకష్టహర చతుర్థి జరుగుతుంది. సంకష్టహర చతుర్థికి ఈ సంకటహర గణపతి శక్తితో కూడుకున్నటువంటి గణపతి, శక్తిదేవితో కలిసి ఉంటారు. కుడివైపున వారి యొక్క ఈ తొండం తిరిగి ఉంటుంది. అలాంటి గణపతికి మనం పూజ చేసినట్లయితే సకల కష్టాలు కూడా తొలగుతాయి. అలాగే ఎన్ని వరాలు దొరికినా కర్మలు తొలగాలి కాబట్టి ఈ కర్మలు తొలగాలి అంటే స్ఫటికలింగేశ్వరుణ్ణి అభిషేకించిన పూజ చేసిన కర్మదోషాలన్నీ తొలగుతాయి. అందుకే ఎటువంటి ఇబ్బంది అయినా, అటు వివాహ దోషం కావచ్చు, ఉద్యోగంలో ఇబ్బందులు కావచ్చు, ఏదైనా సరే ఇక్కడ తప్పకుండా మంచి ఫలితాలు రావటం కోసం ఇంత ఏర్పాటు చేయటం జరిగింది. దీనంతటికీ మీరే కారణం. నాకు ఆర్థికంగా సహాయం చేసిన వారు కావచ్చు, లేదు గురువుగారు ఈ నిర్మాణాన్ని తొందరగా పూర్తి చేయాలని కొంతమంది ఆ భగవంతుని ప్రార్థించి ఉంటారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ కాళభైరవుని ఆశీస్సులు ఉండాలని మరొక్క మారు కోరుకుంటున్నాను. అలాగే ఈ దేవాలయం కేవలం అమావాస్య, అష్టమి, పౌర్ణమి ఇలాంటి కొన్ని రోజులలో మాత్రమే తెరవబడుతుంది. ఈ వివరాలు కూడా మీకు ఈ స్క్రీన్ మీద ఇవ్వటం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఎప్పట్లాగే మన పీఠంలో జరిగేటువంటి రాజశ్యామల సమేత మహాకాలభైరవ హోమం కూడా ఈ నెల ఇరవై నాలుగునే జరుగుతుంది. ఎందుకంటే ఇరవై ఐదున అమావాస్య అయినా ఆ రోజు రాత్రికి ఉండటం లేదు. ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రమే ప్రారంభమవుతుంది కాబట్టి మనం ప్రదోష వేళలో అమావాస్య గడియల్లో చేస్తాము. ఇరవై నాలుగునే జరుగుతుంది. ఈ విషయాన్ని మీ అందరూ గుర్తుపెట్టుకోండి. ఈసారి అద్భుతమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, ప్రతిష్ఠ చేసినటువంటి మన దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమాలు జరిపించటం, స్వామివారి పూజలు కానీ ఇవన్నీ కూడా అమ్మవారికి కానీ ఇటు స్ఫటికలింగేశ్వరుడికి కానీ అభిషేకం ఇవన్నీ కూడా జరిపించటం అనేది ఒక విశిష్టమైనటువంటి పరిస్థితి. తప్పకుండా మీరందరూ కూడా పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొని లేదా ప్రత్యక్షంగా పాల్గొని అందరూ మంచిని పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే తమ గోత్రనామాలు పంపించడానికి వివరాల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా వివరాలు తెలియజేయబడతాయి. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొని మీ సకల దోషాలు కూడా నివారణ చేసుకున్నట్లయితే మీ మనసులోని సంకల్పం తప్పకుండా సిద్ధిస్తుంది. అలాగే ఈ హోమ కార్యక్రమం అనంతరం మరుసటి రోజు ఎప్పట్లాగే మనం అన్నప్రసాద సేవ చేయటం జరుగుతుంది. అన్నప్రసాద సేవ కూడా చాలామందికి ఈసారి భోజనాలు పెట్టాలనేటువంటి ఆలోచన అయితే ఉంది. అలాగే మీకు తెలిసిందే, గోసేవ కూడా చేస్తున్నాం. ఇప్పుడు మనం గుడికి అటాచ్డ్గానే గోశాలను కూడా ఏర్పాటు చేసుకున్నాం. అందువలన ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక సిస్టమేటిక్గా చేయాలి, ఒక పద్ధతిగా చేయాలి. అందరికీ ఇందులో ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక చింతనే కాదు, సేవా కార్యక్రమాలు కూడా విస్తృతం చేయాలనేటువంటి నా సంకల్పానికి మీరు తోడుగా ఉంటే ఇంకా ఈ గుడిని, మిమ్మల్ని ఈ దేవాలయం ద్వారా నేను మీ సంకల్పాలని నెరవేర్చి అందరూ బాగుండేటట్టు చేయాలి అంటే మన వీడియోలన్నీ కూడా మీరు లైక్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన వీడియోలన్నీ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి ఇంకొక మాట ఏమిటంటే, నేను రెమెడీస్ చెప్తున్నాను కానీ ఎవరూ సరిగ్గా చూడటం లేదు, మెసేజ్లు పెడుతున్నారు. చివరి వరకు చూసినట్లయితే ఆ మంత్రాలు తెలుస్తాయి, అలాగే అవి డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushabha Rasi జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. రాశ్యాధిపతి శుక్రుడు. శుక్రుడు వ్యయస్థానమైనటువంటి మేషరాశిలో సంచరించడం వలన కాస్త మిశ్రమ ఫలితాలు కనిపించబోతున్నాయి. ఎక్కువగా ఏ పనైనా సాధించడానికి కష్టపడాల్సి వస్తుంది. ఒక లక్ష్యం అనుకున్న భగీరథ ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి. ఏమిటంటే, ఏమిట్రా నాయన ఎంత కష్టపెడితే కానీ నాకు పని అవ్వటం లేదు అనేటువంటి ఆలోచన అయితే వస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి అన్నా పెద్దలను సంప్రదించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడటం. అంటే మీకు సొంతంగా ఆలోచనలు రావని కాదు, కాకపోతే కన్ఫ్యూజన్లో పడతారు. ఆ కన్ఫ్యూజన్లో పడటం ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు. ఇలాంటప్పుడు మాత్రం పెద్దవాళ్ళ యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటంలో తప్పు లేదని మీరు గ్రహించాల్సి ఉంటుంది. అలాగే ఈ కాంట్రవర్సీస్ ఏవైతే వివాదాలు ఉన్నాయో సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. లేకపోతే అంటారు కదా, తాడే పాము అయిపోతుందని, అలా ప్రతిదీ మెడకు చుట్టుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందువలన ఎంత తగ్గితే అంత మంచిది. ఇక ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు ముఖ్యంగా చెప్పాలంటే ఖర్చులు చాలా ప్లానెడ్గా వెళ్ళాలి. లేకపోతే అప్పులు కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. చాలా ప్లానెడ్గా వెళ్ళాలి, నో డౌట్ అబౌట్ it. ఎందుకంటే ఊహించిన ఖర్చులు ఏదో ఒకటి ఏదో ఒకటి రావటం, ఖర్చు పెట్టేయాల్సి వస్తుంది, తప్పదు, అక్కడ ఏం చేయలేని పరిస్థితి. అందువలన కాస్త నిదానంగా వ్యవహరించండి ఆర్థికంగా చూసినట్లయితే. అలాగే కుటుంబంలో కూడా చిన్నపాటి మనస్పర్ధలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కసారి మీ మాటను కూడా దాటి వారు నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీ మనసు చాలా చిన్నబోతుంది. ఇదేంట్రా నేను ఇంత కష్టపడుతున్నాను, నేను చెప్పిన సలహా తీసుకోలేదు, వారికి నచ్చిన నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేటువంటి మనసులో బాధ ఉన్నా బయటికి మీరు చెప్పుకోలేనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే ఎవరైనా మీకు డబ్బు ఇవ్వాల్సి ఉంటే అవి మరింత ఆలస్యం కావడం కూడా జరుగుతుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికైతే అనుకూలంగా ఉంది. పనులో వేగం కూడా పెరుగుతుంది. ఎవరైనా సరే అపార్ట్మెంట్స్ కొనుక్కున్నా, గృహ నిర్మాణాలు చేసుకున్నా ఓకే. ఇక కోర్టు సమస్యలు ఉన్న వారికి మాత్రం కాస్త ఫేవరబుల్గా ఉంటుంది. ఏదైనా జడ్జిమెంట్స్ ఉంటే కాస్త ఫేవర్గా వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. ఇక వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు చెప్పిరావు, చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంది. ఇక నిరుద్యోగులకైతే అవకాశాలు కాస్త నెమ్మదిగా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అయితే ఆ అవకాశాలు కూడా మిమ్మల్ని సంతృప్తి పరచకపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. రాజకీయ నాయకులకైతే పరిస్థితులన్నీ కాస్త ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంటాయి. ఏమిటో ఒక తెలియని ఒక టెన్షన్ కూడా మీకు కనిపిస్తూ ఉంది. అలాగే మీ దగ్గర ఉన్నవారే మీకు వెన్నుపోటు పొడిచేటువంటి సూచనలు ఉన్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు మాత్రం అధికారులతో సఖ్యతగా ఉండాలి. అయితే పర్వాలేదులేండి, మీరైతే సఖ్యతగానే ఉంటారు.
కాకపోతే కొంత ప్రొఫెషనల్గా మీ ఉద్యోగ బాధ్యతల రీత్యా కొన్ని కొత్త టాస్కులు వచ్చి పడేటువంటి సూచనలు ఉంటాయి. అలాంటప్పుడు కాస్త కన్ఫ్యూజన్లో పడతారు. అయితే నిదానంగా వ్యవహరిస్తే అన్నీ సర్దుకుంటాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. నూతన పెట్టుబడులకు ఇది అంత అనుకూలంగా లేదు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఉంటే ఆచితూచి అడుగులు వేయండి, లేకపోతే అనవసరంగా గొడవలు వచ్చే సూచనలు ఉన్నాయి. షేర్ మార్కెట్ కూడా అంత ప్రోత్సాహకరంగా అయితే లేదు. చిన్న చిన్న వ్యాపారస్తులకి కష్టానికి తగిన ప్రతిఫలమే కనిపిస్తూ ఉంది. ఇక సినీ టీవీ కళాకారులు, ఇతర కళాకారులకు కూడా అవకాశాలు అయితే తగ్గే సూచనలు అయితే ఉన్నాయి. విద్యార్థులు అయితే చదువు మీద ఫోకస్ పెట్టాలి. ఇతర ఇతర విషయాలు కూడా కాస్త పక్కన పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే చదువు మానేసి ఇంకా ఏదో ఎంటర్టైన్మెంట్లో పడతామంటే ఇబ్బంది పడతారు. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే హెడేక్ అని, జ్వరం అని, అలాగే మెంటల్ టెన్షన్స్ అని ఇలాంటివన్నీ ఉంటాయి. దీనివలన డైజెస్టివ్ కంప్లైంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రేమికులకైతే కొంత ఎడబాటు సూచనలు ఉంటాయి, కొంతమందికి కాస్త నిదానంగా వ్యవహరించాలి. అలాగే ఈ రాశి వారికి పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఏడు అనుకూలమైన తేదీలు. ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రుడికి కుజుడికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః. అలాగే కుజుడికి లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి ఎప్పటిలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, ఆ కాళభైరవ గాయత్రిని చదవటం ద్వారా కూడా ఒక మీరు పంచభూతాలను కూడా మీ యొక్క స్వాధీనంలోకి తీసుకోవటం, అలాగే మీ విజువల్ థాట్ కూడా అద్భుతంగా ఒక దాన్ని మెటీరియలైజ్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ప్రతినిత్యం కూడా ఈ యొక్క మంత్రాన్ని ఉదయం పద్దెనిమిది, రాత్రికి పద్దెనిమిది సార్లు పఠించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.